అందరికీ జై భీమ్. ఈరోజు ఎస్సీ జనసంఘం నూతన కమిటీల నియామకంలో భాగంగా ఏదైతే మనము ప్రతిరోజు ఎస్సీ మరియు ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలపైన ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా, అదేవిధంగా ఈ దాడులను ఎదుర్కోవడానికి మరీ ముఖ్యంగా ప్రజల సమస్యలు రోజు రోజుకు అధికమవుతున్న సందర్భంలో ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఎస్సీ జనసంఘం ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుందని చెప్పి చాలా సందర్భాలు తెలియజేస్తాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రశ్నించడానికి కూడా ఎస్సీ జనసంఘం తప్పకుండా పనిచేస్తుందని కూడా తెలియజేశాం. అదేవిధంగా తెలంగాణ మరియు కర్ణాటకలో కూడా ఎస్సీ జనసంఘాన్ని బలోపేతం చేయడానికి మా సంఘ సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా శాయశక్తులకు కృషి చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈ కమిటీల్ని రాష్ట్ర ఇన్ఛార్జ్ ఎస్సీ జనసంఘం మాల్వేంతం రాంప్రసాద్, వర్కింగ్ ప్రెసిడెంట్ సాకే కులాబ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా అనంతపూర్ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మేకల రమేష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మొత్తం కూడా ఈరోజు పెద్ద ఎత్తున కూడా చేరికలు కానీ లేకపోతే కమిటీల బలోపేతం కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా దాదాపు అనంతపూర్ జిల్లా వ్యాప్తంగా లేదా సత్యసాయి జిల్లా వ్యాప్తంగా కమిటీలు వేసుకుంటూనే రాయలసీమలో కూడా ఎంతో కొంత తప్పనిసరిగా కమిటీల నియామకం జరగాలని చెప్పేసి గతంలో కడప జిల్లా మరియు కర్నూలు జిల్లా లేదంటే చిత్తూరు అన్ని ఏరియాలో కూడా మేము కమిటీలు ఏర్పాటు చేసినప్పటికీ వాటిని మళ్ళీ రీబిల్డ్ చేస్తూ వాటిని మళ్ళీ బూస్ట్ చేసుకుంటూ కొత్తగా ఎవరైతే ఈ జాతి కోసం ఈ సమస్యల పట్ల ఎంతో కొంత అవగాహన ఉన్న వ్యక్తులు ఎవరైనా వచ్చి మేము పని చేస్తామని చెప్పి ముందుకు వచ్చిన వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తూ వారిని కూడా ప్రోత్సహించుకుంటూ వాళ్ళ జీవనాధారం ఏదైతే ఉంటుందో వాళ్ళు బ్రతుకుతేరు వాళ్ళు చూసుకుంటూ కూడా ప్రజా సమస్యలపై పోరాటం చేయడానికి ముందుకు వస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రాయలసీమ జిల్లాల సంబంధించి ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలన్నిటికీ కూడా అధ్యక్షులుగా మూగోల చంద్ర గారిని ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణం చంద్ర కూడా తన వృత్తిరీత్యా పనిచేసుకుంటున్నప్పటికీ నేను కూడా ఈ సంఘాన్ని బలోపేతం చేస్తా, సమస్యల కోసం మాట్లాడతా, అధికార దృష్టికి తీసుకెళ్తా, ఆ సమస్యల పట్ల నిబద్ధతతో ముందుకెళ్తానని చెప్పినటువంటి వ్యక్తి కావడం, మరీ ముఖ్యంగా చంద్ర కూడా చాలా రోజుల నుంచి కూడా ఈ సంఘంలో యాక్టివ్ ఉన్నప్పటికీ ఈరోజు ప్రధానమైన ఒక బాధ్యత తీసుకొని ఆ బాధ్యత ద్వారా ముందుకెళ్తానని చెప్పినటువంటి చంద్ర గారికి నా తరపు నుంచి కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా దిశానిర్దేశం ఎలా ఉంటుందంటే ఎవరికీ ఇబ్బంది కలిగించుకోకుండా కేవలం ప్రజా సమస్యలపైన మాత్రమే మనం మాట్లాడాలని చెప్పి, అదేవిధంగా ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే భయపడకుండా వెనుక తిరగకోకుండా కూడా ముందుకెళ్లాల్సిన బాధ్యత వారిపైన పెడుతూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో దగ్గర దగ్గర ఈ ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు తీసుకుంటే కనీసం ఒక వందల్లో కేసులు నమోదు అవుతున్నప్పటికీ వాటిలో సరైన పరిష్కారం దొరక్క చాలా రకాలుగా కూడా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి ఏదేమైనా సరే రాయలసీమ జిల్లాలకు సంబంధించి ఎవరైతే ఈరోజు ఎన్నికైనటువంటి చంద్ర గారికి మా తరపు నుంచి ఒక పెద్ద బాధ్యతని అప్పచెప్తా ఉన్నాం. ఆ బాధ్యతని తీసుకొని ప్రజా సమస్యల కోసం మాట్లాడాలని, అదేవిధంగా త్వరలోనే ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో ఒక పాదయాత్ర కూడా చేయడానికి ఆ సమస్య త్వరలోనే చెప్తామని కూడా తెలియజేస్తాను. ఆ పాదయాత్ర ఎలా ఉంటుందంటే ఏవైతే ఈరోజు ఇబ్బంది పడుతున్న ప్రజా సమస్యలు ఉంటాయో వాటి అన్నిటి క్రోడీకరించుకొని ఏ ఏ సమస్యలు ఉంటాయో అవన్నీ తీసుకొని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఆ యొక్క కార్యాచరణ రూపకల్పన త్వరలోనే చెప్తామని కూడా తెలియజేస్తూ, మేము రెండు వేల పదిహేడులో ఎస్సీ జనసంఘం మొదలుపెట్టినప్పుడు దాదాపు ప్రతి అర్హత కలిగిన పేద కుటుంబానికి మూడెకరాల భూ పంపిణీ కార్యక్రమం చేయాలని చెప్పేసి దాదాపు అంటే ఇప్పటికీ తొమ్మిది సంవత్సరాలుగా ఆ యొక్క డిమాండ్ పైన మేము ఫైట్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి టీడీ ప్రభుత్వం కాకుండా గతంలో ఉన్నటువంటి టీడీ ప్రభుత్వంలో కూడా మా యొక్క పోరాటానికి ఆ యొక్క ప్రభుత్వం దిగొచ్చి దాదాపు అంటే జంతలూరు లేదా రాయదుర్గం కొన్ని ఏరియాలో కూడా ల్యాండ్ పర్చేస్ స్కీమ్ ద్వారా కూడా పంపిణీ చేయడం జరిగింది. మూడు ఎకరాలు తప్పనిసరిగా ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో లేదా అట్టడుగు వర్గాలు ఉంటాయో అర్హత ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి అందే విధంగా ఎస్సీ జనసంఘం కూడా పనిచేస్తుందని చెప్పేసి మరొక్కసారి తెలియజేస్తూ, ఈ ఏదైతే ఈ కమిటీల బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి ఎస్సీ జనసంఘం నా కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
సార్, ఈరోజు మరి ఎస్సీ దళితుల భూముల పైన ఎక్కువగా అన్యాక్రాంతం జరుగుతూ ఉన్నాయి. మరి గవర్నమెంట్ ఇచ్చిండే భూములు కూడా ఈరోజు అది లేదు, మీకు సంబంధం లేదని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి అలాంటి సమస్యలు మీ దృష్టికి ఏమైనా వచ్చినాయా? మరి దాని గురించి ఏ విధంగా మీరు పోరాటం చేయదలుచుకున్నారు భవిష్యత్తు?
మీరు అడిగింది కరెక్ట్ క్వశ్చన్ చేశారు. ఇప్పుడు దానిపైన మాట్లాడుకోవచ్చు వస్తే ఇక్కడే ఎక్కడ దూరం అవసరం లేదు. సోములదొడ్డి అనే గ్రామం ఉంది. ఆ గ్రామానికి సంబంధించి డీపట్టా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి కూడా వాళ్ళకి అందుబాటులో ఉంది. అయినప్పటికీ వాళ్ళే సాగులో ఉన్నారు. సాగులో ఉన్నప్పటికీ కూడా అధికారుల ఏదైతే నిర్లక్ష్య వైఖరి, పేదలంటే ఏం చేస్తారని ఒక అనాలోచితమైన ఆలోచన విధానంతో అధికారులు చేస్తున్న తప్పిదాలకి ఈ ప్రభుత్వాలు కూడా చెడ్డముట్టగా చెడ్డ పేరు కట్టుకునే చెడ్డ ఆలోచన తీసుకొచ్చే పరిస్థితి ఈ అధికారులు.